Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా జైలు, అటు తర్వాత ఏం జరుగుతుంది పరిస్థితులు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పదండి పదండి ముందుకు పోదాం, మరో ప్రపంచం మరో ప్రపంచం, తోసుకుపోదాం తొక్కుతూ పోదాం, నెత్తురు ఒడికిన దర్పణం చేద్దాం, పదండి పదండి ముందుకు పోదాం మరో ప్రపంచం అనే సందేశం శ్రీశ్రీ గారు ఇచ్చారు. అప్పట్లో ఆ విధమైన పోరాట పటిమ ఉండేది. కానీ ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్లో పదండి పదండి జైలుకు పోదాం, పద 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 జైలు గోడలు ఎక్కుదాం అన్న సంకేతాన్ని రాజకీయ నాయకులు ఇస్తూ ఉన్నారా? ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఎటు వెళ్తుంది? ప్రజాస్వామ్యం ఏ విధమైన బాటలు వేస్తుంది? ప్రజాస్వామ్యం ప్రజలు బాగుపడాలి అంటే కొంత స్వతంత్ర పోరాటం చేసిన గనులు అప్పట్లో ఉన్నారు. వారి పోరాట పటిమే, వారి కవిత్వ పటిమే, వారి దినపత్రికల పటిమే నేడు స్వాతంత్రం వచ్చింది. కానీ రాజకీయ నాయకులు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు పత్రికలు, రాజకీయ నాయకులు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు వారి రాజకీయ ఘనాన్ని, అధికార ఘనాన్ని. ఒకప్పుడు పదండి పదండి మరో ప్రపంచం, దూసుకుపోదాం తొక్కుతూ పోదాం, నెత్తురు ఒడికే తరుణం కల్పిద్దాం అని శ్రీశ్రీ చెప్పిన సూచనలు సలహాలు పోయాయి. ఇప్పుడు పదండి పదండి జైలుకు పోదాం అనే నినాదం కొనసాగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఈ రాజకీయం ఎవరికి మంచిది ఎవరికి చెడ్డది అనే విషయాన్ని పక్కన పెడితే, గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడుతో సహా జైలుకు పంపిన కాలాలు. సరే, ఆ కాలం పక్కన పెడదాం. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే పందాన్ని కొనసాగిస్తూ ఉన్నారా లేదా? అదే పందాన్ని కొనసాగించాలి అంటే అంత ఆషామాషి కాదు. జన బలగం, జనంతోనే ముందుకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన తండ్రి అయినటువంటి దివంగత నేత రాజశేఖర్ రెడ్డి. జనం బలగం జగన్మోహన్ రెడ్డికి ఉంది. అయితే సాక్ష్యాధారాలు, పూర్తి సమాచారం, జగన్మోహన్ రెడ్డి అనుచరగణాన్ని జైలుకు పంపిస్తూ ఉన్నారు. పదండి పదండి జైలుకు పదండి అని తోసేస్తూ ఉన్నారా అనే సందేహం రాక మానదు. మిథున్ రెడ్డి అరెస్టు, మిథున్ రెడ్డి అరెస్టు అంటే ఆషామాషి విషయం కాదు. అటు తర్వాత మాజీ మంత్రి అయినటువంటి అంబటి రాంబాబుకు నోటీసులు. గతంలో కూడా నానిలు అరెస్టులు, ఎన్నో రకాలైన రాజకీయ నాయకులు అరెస్టులు, ఈ విధమైన పందా కొనసాగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. అయితే వారు చేస్తున్న రాజకీయం ప్రజల కోసమే, వీరు చేసిన రాజకీయం ప్రజల కోసమే. ఆ గతంలో పదండి పదండి ముందుకు అనే సందేశం ఇచ్చిన శ్రీశ్రీ కూడా ప్రజల కోసమే. అయితే తేడా ఏంటి, తేడా ఎక్కడా అనే విషయాన్ని ఆంధ్ర ప్రజానికం గుర్తుంచుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ రాజకీయం దేనికి సంకేతం? ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అరెస్టు పర్వం దేనికి సంకేతం? వైకాపా పార్టీ నేతలు కూడా జగన్మోహన్ రెడ్డితో సహా మేము 3 ఏళ్లలో మళ్ళీ అధికారంలోకి వస్తాం, మీ అంతు చూస్తాం, అధికారులు రిటైర్ అయినా కూడా వదలం అనే సంకేతం జగన్మోహన్ రెడ్డి ఇస్తూ ఉన్నాడు. అయితే దీన్ని పట్టించుకోకుండా కూటమి ప్రభుత్వం సాక్ష్యాధారాలతో నేరాలు ఏ విధంగా ఉన్నాయి, నేరాలు ఏ విధంగా చేశారు అని ప్రజలకు తెలుపుతూ సాక్ష్యాధారాలతో జైలుకు పంపిస్తూ ఉన్నారు. ఎంపీలతో సహా, మాజీ ముఖ్యమంత్రులతో సహా, మాజీ సీఎం కూడా వెళ్ళే పరిస్థితిని కొనసాగేటట్లు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయం కొనసాగుతూ ఉంది. ఎవరు ఏ విధంగా వెళ్తూ ఉన్నారు? పదండి పదండి ముందుకు, ఎవరు పదండి పదండి జైలుకు. ప్రజల ఆలోచన ప్రకారం ప్రజలు ఆలోచించండి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జయరంగుల కృష్ణయ్య. నమస్తే.